UKLO 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Ankita Raj సొసైటీకి, ట్రాన్స్ కమ్యూనిటీకి కూడా చాలా ఆదర్శంగా నిలుస్తున్నారు. ప్రేమకు మరో రూపంగా వాళ్ళిద్దరిని చెప్పుకోవచ్చు.
అయ్యయ్యో ఏమైంది గుండెలోన, నాకు నచ్చిన నా పిల్ల నాతోనే నడవంగా ఆగమాయలోన.
మీ ప్రేమ ఎక్కడ స్టార్ట్ అయింది?
ఇక్కడ మాదాపూర్లో అయ్యప్ప సొసైటీలో చూశానండి. కాఫీ తాగడానికి వెళ్ళేటప్పుడు కొద్ది రోజుల తర్వాత ప్రపోజ్ చేసి, యాక్చువల్గా అదే రోజు ప్రపోజ్ చేశాను.
నా దిల్సే నువ్వే.
ఇలా కమ్యూనిటీలో తిప్పడం కాదు, సొసైటీలో తిప్పు అప్పుడు నమ్ముతానని చెప్పడము, ఆ బయటికి అలా తీసుకెళ్ళడము. ఫిబ్రవరి 14th night నాకు పెద్ద టెడ్డీ బేర్ ఉంటది మా బెడ్‌రూమ్‌లో. అందులో గిఫ్ట్ ఇచ్చి నాకు ప్రపోజ్ చేశారు. ఆ రోజు యాక్సెప్ట్ చేశాను.
సో మీ ఇద్దరిలో ఒకరిలో ఒకరికి బాగా నచ్చిన విషయం,
చాలా హానెస్ట్‌గా ఉంటారు. అంటే ఈ ఒక తప్పు చెయ్యరెప్పుడు.
నిజమేనే చెబుతున్నా జానే జానా,
మీకు తనలో నచ్చిన బెస్ట్ క్వాలిటీ?
ఏది నిజం అదే మాట్లాడుతుంది అంతే. అది నాకు ఇష్టం.
నిన్నేనే ప్రేమిస్తున్నా.
ఫ్యామిలీని ఒప్పించడంలో మీరేమన్నా ప్రాబ్లమ్స్ ఫేస్,
పెళ్ళి మాత్రం తన్నే చేసుకుంటాను, అది మాత్రం మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది సెట్.
ఎందుకు ఇట్లా చేశారు, ఇది ప్రకృతి విరుద్ధం అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు.
అవును. ప్రకృతి విరుద్ధం. గే మ్యారేజ్ అని.
అలాంటివి మీరేమన్నా ఫేస్ చేస్తారా మీ ఇద్దరు?
చాలా, చాలా, చాలా.
మీ మనసుకి బాగా బాధ అనిపించి అయ్యో నా లైఫ్ వేస్ట్, ఇక ఇది నేను భరించలేను, అలాంటి సిచ్యువేషన్స్ ఏమన్నా
అసలా అలానే మాటలు మీరు కొజ్జా, మీరు చెక్క. నేను మందు షాపుల దగ్గరికెళ్ళి నాకు నాకే శత్రువు అన్నట్టు కమ్యూనిటీలో కూడా మాకు మాకే శత్రువులు కూడా ఉంటారు. తున్నప్పుడు చాలా.
ఎప్పుడన్నా ఫేస్ చేస్తావా కమ్యూనిటీలో?
ఆ! చేశాను.
విత్ ఇన్ the community ఎలాంటి
దీనికెందుకు ఇంత మంచి హస్బెండు, విడిపోతే బావుండు, పుల్లలేయడము.
విడిపోతే బాగుండు.
ఆ!
అయ్యో
ఉన్నారు. నేను మన సో, ఒక ట్రాన్స్ వాళ్ళని మీరలా బాధ పెట్టి, అలాంటి బ్యాడ్ కామెంట్స్ పెడితే అది వాళ్ళకి వాళ్ళ వెనకాల ఉండే వాళ్ళకి మంచి జరగదు.
మంచోడు దొరికే వరకు ఒంటరిగా ఉండిపో, నో ప్రాబ్లం. కానీ ఒక ఫేక్ వాడిని పక్కన కూర్చోపెట్టుకొని మాట్లాడడం అనేది అక్షరాల తప్పు. అది అలా చేయకుండా ఫస్ట్ మీరు ఛాన్స్ ఇస్తే.
మన ఎందుకు ట్రాన్స్ అనే వాళ్ళకి తోడవసరం? సొసైటీ ఏ ఏ విధంగా వాళ్ళ ఆలోచనలు మార్చుకోవాలి?
సొసైటీ వల్లనే వాళ్ళు ఇట్లా మారారు. కారణం సొసైటీదే తప్పు.
మమ్మల్ని ఒక వేశ్య, ఒక బొమ్మ వాడుకుని వదిలేయడం గురించి వదిలేసి, మీ అక్కకి ఇలా జరిగితే ఎలా ఉంటది? మీ చెల్లికి ఇలా జరిగితే ఎలా ఉంటది? అని సపోర్ట్ చేస్తే డెఫినైట్‌లీ మేము తోడు కూడా అవసరంలా. ఈ ఫీలింగ్‌తోనే హ్యాపీగా బ్రతికేస్తాం మేము.
హాయ్, హలో, నమస్తే. Welcome to life is beautiful. Life is beautiful ప్రోగ్రాంలో ట్రాన్స్ జీవితాలను మీ ముందుకు తీసుకొస్తున్నాను కదండి. మన దృష్టిలో ప్రేమకు, సొసైటీలో ప్రేమకు అనేక అర్థాలు ఉన్నాయి. నా దృష్టిలో ప్రేమ అంటే మనం బాధలో ఉన్నప్పుడు కన్నీళ్లు తుడిచే చేయి అవసరం, ఒంటరిగా ఉన్నప్పుడు తోడుగా ఉండే మనిషి అవసరం, ఆనందంగా సంతోషంగా మనం సక్సెస్లో ఉన్నప్పుడు చప్పట్లు కొట్టి ఎంకరేజ్ చేసే మనిషి అవసరం. ఇవన్నీ తోడుండి మన జీవితంలో కష్ట సుఖాల్లో తోడుగా ఉండటమే ప్రేమ. మా ట్రాన్స్ జీవితాల్లో ఇలాంటి ప్రేమ దొరకటం చాలా అరుదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ట్రాన్స్ మ్యారేజ్ యాక్ట్ లేదని కొంతమంది ట్రాన్స్ని అవసరాల కోసం లివింగ్ రిలేషన్లో ఉంటారు. పెళ్లి చేసుకున్న తర్వాత కూడా వదిలేసి వెళ్ళే ఈ రోజులు మనం ఎన్నో ఎగ్జాంపుల్స్ చూస్తూ ఉన్నాం. ఇలాంటి సిచ్యువేషన్లో ఎంతోమంది ట్రాన్స్ జీవితాలకి వెలుగుగా ఆదర్శంగా నిలుస్తున్న, అట్ the same time సొసైటీకే ఆదర్శంగా నిలుస్తున్న జంట అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే సోషల్ మీడియాలో మీ అందరూ ఎన్నో ఇంటర్వ్యూస్ చూస్తారు వాళ్ళవి. అంకిత రాజ్ సొసైటీకి, ట్రాన్స్ కమ్యూనిటీకి కూడా చాలా ఆదర్శంగా నిలుస్తున్నారు. ప్రేమకు మరో రూపంగా వాళ్ళిద్దరిని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ట్రాన్స్ని ప్రేమించి పెళ్లి చేసుకోవాలంటే ఎన్నో ఎదుర్కోవాల్సిన పరిస్థితులు, సమస్యలు, సొసైటీ నుండి ప్రశ్నలు, కామెంట్స్ను ఇలాంటివి ఫేస్ చేయాల్సిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇవన్నిటిని ఎదుర్కొని మేము ప్రేమించుకున్నాం, ప్రేమకు నిలువెత్తు రూపం, ప్రేమకు జెండర్తో పని లేదు, లవ్ డోంట్స్ నో జెండర్ అన్నట్టుగా ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తున్న జంట అంకిత రాజ్. సో మరి ఆలస్యం ఎందుకు, వాళ్ళని కలిసి వాళ్ళ ప్రేమ ఎలా స్టార్ట్ అయింది, వాళ్ళ దృష్టిలో ప్రేమ అంటే ఏంటి, అసలు ఎందుకు వాళ్ళ ప్రేమ ఎలా చిగురించింది అనేది వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. సో నమస్తే అంకిత రాజ్ గారు.
నమస్తే. నమస్తే.
నమస్తే అండి.
First of all thank you so much. మీరు బిజీ, మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకొని మీరు బిజీ ఉన్నప్పటికి కూడా సో మేము అడగగానే మా కోసం అవకాశం ఇచ్చినందుకు.
Thank you. అవును. Thank you అండి.
So first of all మీ ఇద్దరికి congratulations and you guys are looking made for each other.
Thank you. Thank you. Thank you.
Happy married life. మీరు ఇలానే Life long సంతోషంగా ప్రేమకు ప్రతిరూపంగా ఉండాలని, ఎంతోమందికి ఆదర్శంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
Thank you.
సో ఇకపోతే మీ ప్రేమ స్టార్ట్ ఎలా అయింది, ఎక్కడ స్టార్ట్ అయింది?
స్టార్ట్ ఎలా అంటే ఫస్ట్ నేను ఇక్కడ మాదాపూర్‌లో అయ్యప్ప సొసైటీలో చూసానండి.
ఓకే ఓకే,
కాఫీ తాగడానికి వెళ్ళేటప్పుడు. సో, యాజ్ యూజువల్ అందరికి తెలిసిన విషయమే అది.
తెలిసిందే.
సో, అప్పటి నుంచి ఇంకా చూసి మాట్లాడి అదే టైంలో మాట్లాడిన తర్వాత కొద్ది రోజుల తర్వాత ప్రపోజ్ చేసి, యాక్చువల్‌గా అదే రోజు ప్రపోజ్ చేశాను. తర్వాత మళ్ళీ ఒకరోజు ఒక పర్టిక్యులర్‌గా మళ్ళీ ఒక ఒకేషన్‌లో ఒక ప్రపోజ్ చేసి అప్పుడు ఇంకా డిసైడ్ అయ్యాం కొద్ది రోజుల తర్వాత పెళ్లి చేసుకోవాలని.
ఓకే. ఓకే.
ఇంకా పెళ్లి చేసుకున్నాం.
ఓకే.
అంటే ఇదే మాదాపూర్‌లో ఇక్కడ మన కాఫీ షాప్ ఉంటది. Tea stall. అక్కడ నేను అప్పుడు షాప్ ఓపెనింగ్స్‌కెళ్ళేదాన్ని.
ఓకే.
అయితే మార్నింగ్ 5 వరకు మనకి ఎప్పుడు ఓపెనింగ్స్ ఉంటాయో అప్పటి వరకు వెయిట్ చేయాలి కాబట్టి నేను ఆ టైం వరకు నా పక్కన నా ఫ్రెండ్స్ ఉండేవన్నమాట.
అవును.
ఈ పక్క షిఫ్ట్ ఈ రూమ్‌లో. సో, అందరం కలిసి వెళ్ళడము, అక్కడ ఆగడము, ఆ టైంలో ఈయన ఆఫీస్ అయిపోయి అదే షిఫ్ట్‌కొచ్చారు. నేను అదే టైంకెళ్ళాననమాట. వెళ్ళేసరికి చూసాను. ఆ రోజు ఏం మాట్లాడలేదు. అంటే <smacks lips> చూసి అక్కడే ఇంట్రడక్షన్ అవ్వడము, నాకేదో సమ్ సిట్యుయేషన్ ఎదురైంది.
హ్మ్. అవును. అవును.
అది ఎలా మీరు ఎంత అట్లా ఆ టైప్‌లో నన్ను అడగడము, గొడవ అవ్వడము, నేను పక్కకి జరగడము, ఈయన అప్పుడే నన్ను మాట్లాడించడము, ఈయన భయపడ్డారు అప్పుడే.
ఓకే. ఓకే.
ఇదంతా జరిగినప్పుడు ఆ రోజు నెంబర్ అడిగారనమాట.
ఓకే.
నేను ఇవ్వలేదు.
హ్మ్.
కానీ ఇది ఈయన కూడా ఆ ఏరియాలోనే ఉంటారు.
ఓకే.
ఇది జరిగిన 1 మంత్‌కో, 1 ½ వీక్కో ఆయన మళ్ళీ అదే ఏరియాలో కనపడ్డారు.
ఓకే.
అప్పుడు మళ్ళీ వాళ్ళ బ్రదర్‌తో నన్ను నంబర్ అడిగిస్తే అప్పుడు నంబర్ ఇచ్చాను. అప్పుడు మా మీటప్ అవ్వడము, కలవడము, నాకేదైనా నీడ్ ఉంటే కిందకి వచ్చి ఇచ్చి వెళ్ళడము, అట్లా మా లవ్ స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో, ఆ జర్నీలో నాకు ప్రపోజల్ అవి ఇవి చేయడంతో నాకు చాలా చాలా ఇష్టం లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కమ్యూనిటీలో నేనుంటున్నాను. నేను చాలామంది సిట్యుయేషన్స్ ఫేస్ చేశాను.
అవును. యెస్.
నాది లైఫ్ కాదు. నాకొద్దు.
హ్మ్.
అమ్మో! నా అసల నేను మళ్ళీ నా మనసుకి తగిలితే నేను తట్టుకోలేను.
అవును.
నేను చాలా గోల్స్‌తో ముందుకెళ్తున్నా. ఫ్యామిలీని బాగా చూసుకోవాలని ఈయన ఎన్ని సార్లు చెప్పినా కూడా నేను ఇగ్నోర్ చేసేదాన్ని.
హ్మ్. అవును.
లేదు నువ్వంటే నాకిష్టం, నువ్వంటే నాకిష్టం, ఎందుకు అలా అనుకుంటావు అంటే స్టార్టింగ్‌లో అందరూ అలాగే చెప్తారని పాపం చాలా ఇగ్నోర్ చేశాను. చాలా అవమానించేదాన్ని. పాపం చాలా తట్టుకునేవారు ఆయన.
ఓకే.
దాని తర్వాత వన్స్ అపాన్ ఏ టైమ్ నాకు ఎక్కడికో ఫంక్షన్‌కెళ్ళాలి. మన కమ్యూనిటీ ఫంక్షన్‌కి.
ఓకే.
సో, అప్పుడు ఈయన నాకు కార్ నేర్చుకుని నన్ను తీసుకెళ్ళి రావడము.
నిన్ను తీసుకెళ్ళటం కోసమే నేర్చుకున్నారా?
ఆ!
ఓహ్!
ఈయనకసల బేసికల్లీ ఈయనకి కారంటే ఇష్టముండదు.
ఓకే.
అట్లాంటిది పాపం నేర్చుకుని డ్రైవింగ్ స్కూల్స్‌లో నేర్చుకుని వచ్చి అప్పుడు తీసుకెళ్ళి అలా అలా చేసేవారు.
హ్మ్.
ఇలా కమ్యూనిటీలో తిప్పడం కాదు, సొసైటీలో తిప్పు అప్పుడు నమ్ముతానని చెప్పడము, ఆ బయటికి అలా తీసుకెళ్ళడము.
హ్మ్.
ఇంకా ఇంకా యాక్సెప్ట్ చేయడానికి ఒక వన్స్ అపాన్ ఎ టైమ్ ఫిబ్రవరి 14th ఆ టైము ముందు డే నైట్ మా ఇంటికొచ్చారు.
హ్మ్. హ్మ్.
వచ్చి అంటే వచ్చి వెళ్తూ ఉండేవారు సరదాగా.
హ్మ్.
నాకు ఇష్టమే కానీ భయం.
ఫ్రెండ్‌షిప్ ఏర్పడింది ఫస్ట్.
అంటే ఇష్టం నాకు, ఆయనకి ప్రేమ.
ఓకే.
ఆ ఇష్టం ఏంటంటే నాకు భయం. ప్రేముంది. కానీ భయం.
హ్మ్.
ఎక్కడ చెప్తే మళ్ళీ రేపన్న రోజున విడిపోతే అది ఎందుకులే ఇలాగే ఉందామని ఆయన కొనసాగిస్తూ ఉండేది.
అవును. అవును. హ్మ్.
ఫిబ్రవరి 14th night నాకు పెద్ద టెడ్డీ బేర్ ఉంటది మా బెడ్‌రూమ్‌లో.
హ్మ్. ఓకే.
అందులో గిఫ్ట్ ఇచ్చి నాకు ప్రపోజ్ చేశారు.
హ్మ్.
ఆ రోజు యాక్సెప్ట్ చేశాను. 1 ఇయర్, 1 ఇయర్ తర్వాత ఆ!
హ్మ్. 1 ఇయర్ తర్వాత.
ఆ తర్వాత ఇంకా ఏమన్నారంటే పెళ్లి చేసేసుకుందాము అని అన్నారు.
హ్మ్.
ఒక 1 మంత్‌కే.
ఓకే.
1 మంత్‌కే పెళ్లి చేసుకుందాం అంటే, లేదు ఇంకా చాలా ఉంది వద్దు. 1 ఇయర్‌కే పెళ్ళేంటి అది ఇది అని నేనన్నాను.
హ్మ్.
లేదు మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలి అది ఇది అని నేను చెప్తే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఒకరోజు ఫోను చేశారనమాట.
హ్మ్.
ఫోను చేస్తే నేనన్నాను మీ ఇంట్లో వాళ్ళతో చెప్పు నేనప్పుడు నమ్ముతాను అందరి ముందు పెళ్లి చేసుకుంటావంటే అని నేనన్నాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళ మమ్మీ ఫోను చేస్తే ఇలా ఇలా అని చెప్తే కాదు. అప్పుడు నేను కొంచెం సన్నగా ఉండే.
హ్మ్. హ్మ్.
సన్నగా అమ్మాయిలా కనపడ్డాను వాళ్ళ అమ్మవారికి.
ఓకే.
అదేంటి ఎప్పుడు లవ్ చేసావు ఆ అమ్మాయిని అది ఇది అని అన్నారు.
హ్మ్.
ఆ అమ్మాయిని కాదండి నేను transgender అని చెప్పు అని చెప్పాను ఈయనతో.
ఆ!
transgender అంటే వాళ్ళకి అర్థం కాలేదు.
ఓకే.
అంటే చదువుకున్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు కదా!
అవునవును. ఆ!
చదువుకున్న వాళ్ళైతే అర్థమైతది.
అవును.
వాళ్ళ సిస్టర్ చెప్పింది. ఇలా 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 అని ఎక్స్‌ప్లెయిన్ చేసింది.
హ్మ్. హ్మ్.
అదేంటి అని వాళ్ళ మమ్మీ కొంచెం బాధపడ్డారు.
హ్మ్.
ఆ తర్వాత నిదానంగా మాట్లాడి, నీ ఇష్టము కానీ ఆలోచించుకో. నువ్వు చాలా ఫేస్ చేయాలి.
హ్మ్.
కానీ మాకొక అమ్మాయిని ఇంటికి తీసుకోవాలి. మాకంటూ పిల్లలు, మనవళ్ళు, మరి నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు నాన్న అది ఇది అని కొన్నాళ్ళు పాపం మాట్లాడలేదు.
అవును.
అయినా కూడా ఫేస్ చేసి ఇటువైపు ఆఫీస్ స్టాఫ్, ఇటువైపు అందరూ చాలా, చాలా చాలా మాటలు అన్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
పాపం అలాగే తట్టుకుని ఇంకా మే 10th ఇదే మే 10థ్‌కి మా యానివర్సరీ.
హ్మ్.
ఇప్పుడు మే 10th మా యానివర్సరీ.
ఓహ్!
సో, యానివర్సరీ టైమ్ వచ్చేసింది. ఆ మే 10థ్‌కి ఈయన లేదు పెళ్లి చేసుకుందాం, ముహూర్తాలున్నాయి అది ఇది అని మా కమ్యూనిటీ వాళ్ళతో మాట్లాడు. అలాగే మా అమ్మ వాళ్ళతో కూడా మాట్లాడి, వాళ్ళతో కూడా యాక్సెప్ట్ చేపించుకొని, అప్పుడు మే 10th మేము మ్యారేజ్ చేసుకొని, అదేమైందంటే ఒక వీడియో పోస్ట్ చేయగానే అది వైరల్ అయిపోయిందనమాట.
హ్మ్. హ్మ్. అవును.
ఆ!
నేను కూడా చూసాను.
అవును.
అండ్ you know కదా అంకిత, మన ట్రాన్స్ కమ్యూనిటీలో ఒక అబ్బాయి ప్రేమించి పెళ్లి చేసుకొని అది ఫ్యామిలీని ఒప్పించి చేసుకోవటం అంటే it's a great thing.
అవును.
ఎందుకంటే మనం సొసైటీలో రోజు చూస్తూనే ఉన్నాం. మనం ట్రాన్స్ అనగానే నాకే ఎదురైంది.
అవును.
ఇప్పుడు నేను మాకు బ్రదర్ ఉన్నాడంటే మీ బ్రదర్ కూడా ట్రాన్సేనా అని అడిగే రోజులు ఉన్నాయి.
ఆ! అవును.
కొంతమందికి అవేర్నెస్ లేక ఇవి ట్రాన్స్ని పెళ్లి చేసుకున్నాడంటే అబ్బాయి మొగాడు కాదు, అట్లా పిచ్చి పిచ్చి ప్రశ్నలు తెలియక అట్లాంటి ఉంటాయి.
అవును. అవును.
ఈ అన్నింటినీ సొసైటీని ఎదిరించి పెళ్లి వరకు వచ్చిందంటే it's a great thing.
అవును.
ఫ్యామిలీని యాక్సెప్ట్ ఒప్పించటంలో రాజు గారు ఎస్పెషల్లీ ఫ్యామిలీని ఒప్పించటంలో మీరేమన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ ఎందుకంటే మీరు యాక్సెప్ట్ చేయటమే great thing, at the same time me family కూడా యాక్సెప్ట్ చేస్తారు అంటే అది ఇంకా చాలా చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి. మీ ఫ్యామిలీని ఒప్పించటంలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు?
ప్రాబ్లమ్స్ అంటే ఎటువంటివి లేవండి.
ఓకే.
వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పానండి.
ఓకే.
ప్రతి విషయం ఇలా ఇలా ఉంటదని చెప్పేసి ఎక్స్‌ప్లెయిన్ చేశాను.
ఓకే.
వాళ్ళకి అర్థమయ్యే రీతిలో. సో, ఏ స్టేజ్‌లో వాళ్ళు అర్థం చేసుకోగలరో అది నేను గెస్ చేసి అలా వాళ్ళకి కూర్చోపెట్టి, ఇది ఒకసారి అయిపోలేదు.
హ్మ్. హ్మ్.
ఒక 3, 4 సార్లు ఇంటికెళ్ళి కూర్చోపెట్టి ఇలా ఉంటది, ఇలా ఉంటది, ఇలా ఉంటది. సో, పెళ్లి చేసుకోవడం అయితే పక్కా.
హ్మ్. హ్మ్.
కానీ టైం తీసుకున్నా పర్లేదు గానీ పెళ్లి మాత్రం తన్నే చేసుకుంటాను. అది మాత్రం మీరు ఒప్పుకున్నా, ఒప్పుకోకపోయినా అది సెకండరీ.
హ్మ్.
సో, ఇది ఒప్పుకోవాలని కోరుకుంటున్నాను. సో, మీ ఇష్టపూర్వకంగానే జరగాలనుకుంటున్నానంటే, కొద్ది రోజుల తర్వాత సరే నాన్న నీ ఇష్టం. నువ్వు హ్యాపీగా ఉండు మాకు చాలు అని చెప్పి చెప్పారు మమ్మీ, డ్యాడీ.
హ్మ్. గ్రేట్.
అంతే.
గ్రేట్. సో, మన కమ్యూనిటీని ఒప్పించటానికి నువ్వేమన్నా అంటే కొంతమంది కమ్యూనిటీలో కూడా ఒప్పుకునే పరిస్థితులు లేవు.
అంటే అవును. అవును.
ఎందుకంటే నమ్మలేం. తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత కమ్యూనిటీలోకి వస్తారు ఇదంటే.
అవును.
నువ్వేమన్నా ఫేస్ చేసావా?
అయితే నేను మా వారు మా గురువు గారికి చాలా అంటే ఒక అబ్బాయిలాగా చాలా ఉండేవారు.
ఓకే.
చనిపోయారు మా అత్తయ్య.
యాహ్!
సో, ఆవిడ చాలా మోటివేట్ చేసింది. "ఎందుకు నాన్న ఈ లైఫ్‌లోనే ఎందుకు ఉండాలనుకుంటున్నావు?
హ్మ్.
లేదు నీకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉంది. మాకు ఉంటది గానీ ముందుకు స్క్రీన్ ముందుకు రారు కొంతమంది.
అవును. అవును.
ఒక ఒక హస్బెండ్ అయితే ఉంటారు.
అవును.
కానీ స్క్రీన్ ముందుకు రారు. తను నీ ముందుకొస్తానంటున్నాడు. చేయి పట్టుకుని వదలనంటున్నాడు.
హ్మ్.
నాకు కూడా తెలుసు నేను బేసికల్లీ చూస్తున్నా కదా!
హ్మ్.
రాజ్ చాలా మంచోడు చేసుకో అంటే, లేదత్తయ్య నేను చేసుకోనని కొన్నాళ్ళు అలా చెప్తున్నప్పుడు కూడా లేదు. చేసుకో అని చాలా మోటివేట్ చేశారు.
హ్మ్.
బేసికల్లీ కమ్యూనిటీలో వీళ్ళే ఇలా చేస్తారని అంటారు గానీ, కమ్యూనిటీ ఎప్పుడు ఎవరిని అలా తప్పుదోవలో పంపియదు.
అవును. చేయదు. పంపియదు.
ఏమంటారంటే మీకంటూ ఒక లైఫ్ ఉంది.
అవును.
చదువుకుంటారా?
అవును.
లేదంటే ఇప్పుడు చదువుకునే ఆప్షన్ లేనప్పుడు డెఫినైట్‌లీ బెగ్గింగ్ అనేది ఫస్ట్ ఆప్షన్.
అవును.
సో, నేను కూడా బెగ్గింగ్ చేసే ఈరోజు ఇలా ఉన్నాను.
హ్మ్.
ఎవరికైనా ఒక చేయూత అనేది ఖచ్చితంగా కావాలని నా మైండ్‌సెట్ అలా ఉంటది.
హ్మ్. కావాలి.
అప్పుడు నేనేమన్నానంటే, సరే గురు మీరెలా అంటే అలా చేసుకుంటాను.
హ్మ్.
ఆయన్ని కూడా కూర్చోబెట్టండి. ఇంట్లో వాళ్ళతో మాట్లాడండి అంటే, మాట్లాడి వన్స్ అపాన్ ఎ టైమ్ మా మమ్మీ వాళ్ళతో కూడా మాట్లాడి, వాళ్ళ మమ్మీ వాళ్ళతో కూడా మాట్లాడి మే 10th fix చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మ్యారేజ్‌కి ఒక 3 డేస్ విల్లా బుక్ చేశారనమాట. అక్కడికి వెళ్ళిపోయాము.
ఓకే.
వెళ్ళి మ్యారేజ్ అయ్యి 3 డేస్ తర్వాత మా మమ్మీ వాళ్ళొచ్చి ఇంకా అటు ఇటు ఇక తిరగడము అవి ఇవి జరిగిపోయి అంతా అయిపోయి ఈరోజు ఇక్కడున్నాం.
హ్మ్. మీరు అత్తవారింటికెళ్తూ ఉంటారా రాజు గారు?
అత్తయ్య వాళ్ళు ఇక్కడికొస్తారు. మన ఇంటికి అటు వస్తారు.
ఓకే.
అంటే సోంపేట అంటే అది చాలా దూరము.
చాలా దూరం. హ్మ్.
ఒక సిట్యుయేషన్ రావాలి అంటే వాళ్ళ ఫ్యామిలీ ఓకే.
ఓకే.
కాకపోతే చుట్టుపక్కల వాళ్ళుంటారు.
చుట్టుపక్కల వాళ్ళు, చుట్టాలు.
వాళ్ళ సిస్టర్‌కి ఇంకా మ్యారేజ్ కాలేదు.
యాహ్! ఓకే.
సర్లే అని చెప్పి ఆగాను.
ఓకే.
రమ్మంటారు అసలు ఏ ప్రాబ్లమ్ ఉండదు. కాకపోతే నేను ఇక్కడ ఇల్లు కొనుక్కున్న తర్వాత ఇంకా హ్యాపీగా ఉండొచ్చని ఒక ప్లాన్‌తో అలా కాన్సంట్రేషన్‌గా అలా ఉన్నాను.
అవును. టైమ్ టేకింగ్ ఎప్పుడైనా కూడా బెస్ట్ రిజల్టే వస్తుంది.
అవును.
ఆఫ్‌కోర్స్ ఫ్యూచర్‌లో ఇంకా అత్తవారింట్లో ఎళ్లి హ్యాపీగా ఉండే ఆ రోజులొస్తాయి ఖచ్చితంగా.
<chuckles> అవును. అవును.
ఇంత చేంజ్ రావటమే ఇది గ్రేట్ థింగ్ అనుకోవచ్చు మన కమ్యూనిటీలో ఎస్పెషల్లీ.
అవును.
ఇంకపోతే అంకిత, మీరు పెళ్లి తర్వాత ఎందుకంటే ప్రతి విషయంలో కూడా నెగటివిటీ ఉంటుంది, పాజిటివిటీ ఉంటుంది.
అవును.
మీకు మిమ్మల్ని అప్రిషియేట్ చేసి చాలా బాగున్నారు, లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అనుకునే వాళ్ళు ఉంటారు.
అవును.
At the same time negative comments చేసేవాళ్ళు, ఎందుకు ఇట్లా చేశారు, ఇది ప్రకృతి విరుద్ధమని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు.
అవును. ప్రకృతి విరుద్ధం. గే మ్యారేజ్ అని.
అలాంటివి మీరేమన్నా ఫేస్ చేస్తారా మీ ఇద్దరు?
చాలా. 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 అంటే మనం ఒక్కసారి సోషల్ మీడియాకొచ్చామంటే మనం పబ్లిక్‌లోకొచ్చినట్టే.
అవును. అవును.
సో, 2 నెగటివిటీని, పాజిటివ్‌ని 2 మనం బేర్ చేయాలి.
బేర్ చేయాలి. యెస్.
సో, నేనేంటంటే 2 బేర్ చేసేదాన్ని. నెగటివిటీని ఎక్కువ చూసేదాన్ని.
హ్మ్.
పాజిటివ్‌ని కాకుండా నెగటివిటీని ఎక్కువ చూసి, ఆహా! వీళ్ళిలా అనుకుంటున్నారా? అయితే ఇంకా చేయాలి. ఇంకా వీళ్ళు మండాలి.
అవును.
అంటే ఎప్పుడైతే మనము ఒక మనిషి మనల్ని విమర్శిస్తున్నారో, ఆ టైంలో మనం డౌన్ అయిపోతే వాళ్ళకి మనము ఒప్పుకున్నట్టే మనము.
హ్మ్. అవును.
సో, మా అనేవారు చాలా మాటలు. ఏంటి అబ్బాయిలు, అబ్బాయిలు పెళ్లి చేసుకోవడం ఏంటి? అసలు చాలా చాలా మాటలు.
హ్మ్.
ఈయనైతే అసలు ఆహా! డబ్బు కోసం పెళ్లి చేసుకున్నాడా?
హ్మ్. అవును.
అంటే ఇంకా ఆలోచించరింకా. ఎందుకంటే ఆ బాధ నాకు తెలుసు.
అవును.
ఒక కమ్యూనిటీలోకొచ్చే ముందు నేను స్ట్రగుల్ అయ్యాను.
అవును.
ఒక అబ్బాయిగా ఉన్నప్పుడు అదే మాట. అంటే చెయ్యి ఇలా తిప్పడం, అలా తిప్పడం.
అవును.
ఆడింగోడా, చెక్క, పాయింట్ 5 ఇలాంటి మాటలన్నీ ఫేస్ చేసినా, ఏంటి మారిన తర్వాత కూడా ఇదేనా?
అవును.
మారక ముందు చెక్క 0.5 మారిన తర్వాత మొగోడా.
హ్మ్.
ఏంటిది?
ఏంటిది? అవును.
నాకర్థం కాదు. అమ్మాయిలాగా ఉన్నప్పుడేమో మొగోళ్ళంటారు.
హ్మ్.
మారిన తర్వాతేమో చెక్క మారక ముందు చెక్క అంటారు. ఇదేంటి ఈ మాటలేంటి?
హ్మ్.
బట్ నేనప్పుడేమనుకున్నానంటే సో, వద్దు.
హ్మ్.
ఎవరు మనకు అన్నం పెట్టరు.
అవును.
ఎవరు మనకేం చెయ్యరు. ఇలాంటి మాటలు పట్టించుకోకూడదని అసలు కామెంట్ బాక్సే ఓపెన్ చేయను నేను.
హ్మ్.
ఇప్పుడు స్టార్టింగ్‌లో ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడము అన్నీ చేసేదాన్ని.
That's good. హ్మ్. హ్మ్.
చదివాను. ఆ కామెంట్‌లయితే అసలు ఘోరాతి ఘోరం. అమ్మో!
హ్మ్.
అసలెలా ఉంటాయంటే ఇక ఉంది రాసే.
అవును.
ఒక్కసారి ఆ అకౌంట్ ఓపెన్ చేస్తే అసలు ఒక్క పోస్ట్ ఉండదు.
అవును.
అంతా ప్రైవేటే.
అది బెటరు.
ఇక చూసాను ఈయన్ని ఎన్నో మాటలన్నారు. అయినా కూడా పాపం ఏ రోజు ఒక్కసారి గూడా నన్ను నీ వల్ల నాకొక మాటొచ్చిందే, నీ వల్ల నేను ఇలాగా నాకొద్దు అని ఏ రోజు అనలేదాయన.
హ్మ్. హ్మ్. It's great.
నేనే అనేదాన్ని ఇంకా పెళ్ళయ్యాక కూడా వద్దులేండి మీకు అంటూ ఒక లైఫ్ ఉంటది అంటే, "నువ్వు ఆ మాట అనొద్దసల.
హ్మ్. హ్మ్.
Ankita Raj forever" అని ఎప్పటికి అసల హ్మ్.
It's true. పేర్లలో కూడా మీ ఇద్దరి పేర్లో మీ పేరు అంకిత రాజు, తన పేరు అంకిత రాజు.
అవును.
It's great. మీకు మనసుకి బాగా హర్ట్ అయిన కామెంట్ ఏమన్నా మీరు బాగా బాధ అనిపించిన కామెంట్స్ ఏమన్నా?
లేదండి. నేను పట్టించుకోను నెగెటివ్
పట్టించుకోలేదేమి.
అసల.
కామెంట్సెస్.
లైట్ తీసుకున్నారు అంతే.
<chuckles>
నాకిష్టం ఉండదు అట్లా.
ఆ!
ఉంటారు చెప్పేటోళ్ళు 100 మంది ఉంటారు.
అవును.
సక్సెస్ అయ్యేటప్పుడు పొగిడేవాళ్ళ కంటే ఏడ్చేవాళ్ళు ఎక్కువుంటారు.
అవును.
సో, బెటర్ మనం అవాయిడ్ చేసేయాలి. మనకుండే టెన్షన్సే 100 ఇంకా వాళ్ళ కామెంట్స్ చదువుకొని వాళ్ళకెందుకు.
అవును.
ఫ్యూచర్ గురించి మనం ఆలోచించుకోవాలి. అవన్నీ Waste.
అంతే.
UKLO 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.